వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. గణేశుని యొక్క వైశిష్ట్యం మనకు గణేశ పురాణంలో కనపడుతుంది. గణేశునికి ముప్పై రెండు రూపాలను చెప్పారు. బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీరగణపతి, ఇలాగా ముప్పై రెండు ఉన్నాయి ఆకారాలు. అయితే ఈ గణేశ చతుర్థి పండగలుగా చేసేటువంటి ఈ కాలంలో ఇంకా ఎన్నెన్నో రూపాలు తోచినవి కల్పన చేస్తున్నారు. అలాగే శ్రీహర్షుడు గణపతిని ఆరాధించి చింతామణి మంత్రాన్ని ఆరాధన చేసి ఆయన అద్భుతమైన కవిత్వాన్ని పొందాడు. బహుశా మరి అక్కడ చింతామణి అంటే చింతామణి గణపతి అవుతాడేమో, లేదా చింతామణి అంటూ సరస్వతికి సంబంధించిన మంత్రము, అది పరిశీలన చేయాలి. అంటే సరస్వతి మంత్రంలో కూడా చింతామణి మంత్రం అని ఒకటి ఉంది. అలాగే మహాభారతానికి వ్రాయసకాడు గణపతి. అక్కడ గొప్పతనం ఏంటంటే వ్యాసుడు ఆసుగా చెప్పడం ప్రారంభించాడు. ప్రారంభిస్తే గణపతి ఆపకుండా వ్రాస్తాడు. తనను రాయమని అడిగినప్పుడు గణేశుడు అన్నాడు, నా కలం ఆపకుండా చెప్తే, ఆగకుండా చెప్తే నేను రాస్తాను అన్నాడు. చాలా కష్టం, రచయిత ఆలోచించాలి కదా. వ్యాసుడు అప్పుడు మెలుగుపెట్టాడు, నేను చెప్పింది అర్థం చేసుకుని నువ్వు రాయి అని. ఆయన సరేని అంగీకరించాడు. ఈయనకి తర్వాత ఏం చెప్పాలి అని తోచనప్పుడు ఓ అర్థం కాని శ్లోకం ఒకటి రాసేవాడట, చెప్పేవాడు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అని ఆలో ఆయన ఆలోచిస్తుంటే తర్వాత ఏం చెప్పాలి అని ఈయన ఆలోచించి చెప్పేసేవాట. ఇలాగ మహాభారతంలో ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు అర్థం కాని శ్లోకాలు ఏర్పడ్డాయి. కానీ దురదృష్టవశాత్తు మన విద్యాలయాల్లో మహాభారతమే మహాభారతమే మొదలు ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలతో జయమనే పేరుతో ఉంది. ఆ తర్వాత ఇరవై నాలుగు వేల శ్లోకాలు అయింది వైశంపాయనుడు రాస్తేను. తర్వాత సూతుడు రాస్తే లక్ష శ్లోకాలు అవుతుంది అని పాఠాలు చెప్పారు. ఇది సాహిత్య చరిత్రలో చదువుకున్నాం. తర్వాత ఇంకా కొంచెం మరింత వారు విజృంభించి మహాభారతానికి అసలు కథ వేరు, దాంట్లో దుర్మార్గులైన పాండవులు మంచివాళ్ళైన కౌరవులను చంపిన కథ దానికి మూలం. దాన్ని వ్యాసుడనే సంకలనకారుడు అటుదిటు ఇటు మార్చి ఆ పైన ఇప్పుడు భారతం తయారు చేశాడు అని కూడా ఈ సంస్కృతం ఎంఏ సాహిత్య చరిత్రలో చెప్పారు. మన విశ్వవిద్యాలయాల్లో మన సంస్కృతికి సంబంధించిన గౌరవం ఈ విధంగా ఉన్నది. నిజానికి మహాభారతం అంటే అత్యద్భుతమైన గ్రంథం. దాంట్లో ఎన్ని విషయాలు ఉన్నాయో. మహాభారతాన్ని అనువాదం చేయడానికి పూనుకున్నటువంటి నన్నయ్య భట్టు దాని గొప్పతనాన్ని వేనోళ్ళ కొనియాడాడు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రమని అధ్యాత్మ విధులు వేదాంతమని అంటూ ఎందరు ఎన్ని రకాలుగా దాన్ని ప్రశంసించారో చెప్పాడు. అటువంటి మహాభారతాన్ని వ్రాసిన ఆయన గణపతి. ఆ తర్వాత హరిద్రా గణపతి ఒక ఆయన ఉన్నాడు. హరిద్రా గణపతి అంటే పసుపుతో తయారు చేసే గణపతి. ఎందుకని పసుపుతో తయారు చేస్తారు గణపతిని? మొట్టమొదట తన యొక్క నలుగు పిండితో చేసింది పార్వతీదేవి. ఆ నలుగు పిండి పసుపుతో ఆమె నలుగు పిండి పెట్టుకుంది. అందుకోసం పసుపుతో గణపతిని చేస్తారు. ఆమె ఈ గణపతిని ఒకరినే చేయలేదు, ఉపగణపతి అంటూ మరో ఇరవై మందిని కూడా తయారు చేసిందట పసుపుతోటి. అలాగే గణేశునికి ఏడు అవతారాలు ఉన్నాయి. వక్రతుండ అవతారం, చింతామణి గణపతి అవతారం, విఘ్నరాజ అవతారం, మయూరేశ అవతారం, ధూమకేతు అవతారం, అలాగే గుణేశ అవతారం. అలాగే గణేశుని మూడు మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాల్లో జపాలు చేసి సిద్ధి పొందిన మహానుభావులు ఉన్నారు. కృష్ణమూర్తి గారిని ఆయన ఉచ్ఛిష్ట గణపతిని ఉపాసించి కృష్ణమూర్తి పద్ధతి అంటూ జ్యోతిషంలో గొప్ప మార్గాన్ని, కొత్త మార్గాన్ని ఏర్పరిచారు. గణపతిని గణేష చవితి నాడు మనం పూజ చేస్తున్నాం. ఈ చతుర్థి నాడే కాదు, మరికొన్ని రోజులు కూడా పూజ చేయవచ్చు. శ్రావణ మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు, మార్గశిర మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు కూడా పూజ చేయవచ్చు. మరి అంతేకాకుండా ప్రతీ నెల కూడా సంకష్ట చతుర్థి నాడు పూజ చేయొచ్చు. ఆపదలు తొలగడం కోసం, ఆయుర్దాయం, ఆరోగ్యం, కార్యసిద్ధి ఇలాంటి ప్రయోజనాల కోసం ఆ గణపతిని సంకష్ట చతుర్థి నాడు పూజ చేయవచ్చు. ఇది కృష్ణపక్ష చతుర్థి నాడు చేసే పని. ఇది సాయంకాలం చంద్రోదయ సమయంలో చేయాల్సినటువంటి పూజ. గణపతిలో క్షిప్ర గణపతి అని ఒక గణపతి ఉన్నాడు. ఆయన క్షిప్ర గణపతి అంటే క్షిప్రప్రసాది, తొందరగా అనుగ్రహించేటువంటి గణపతి అన్నమాట. ఈ గణపతి యొక్క వైశిష్ట్యం ఇలాగా ఎన్నో రకాలుగా ఉంది. దాన్ని మనకు గణేశ పురాణం మొదలైనటువంటి గ్రంథాలు చెప్తాయి. గణపతిని శిలతో తయారు చేయవచ్చు. శిలతో గణపతిని పూజ చేసినట్లయితే, శిలతో తయారు చేసి పూజ చేసినట్లయితే జ్ఞానం కలుగుతుంది. రాగితో తయారు చేసి పూజించినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది. వెండితో తయారు చేసి పూజించినట్లయితే ఆయుర్దాయం కలుగుతుంది. బంగారంతో తయారు చేసి పూజించినట్లయితే సంకల్ప సిద్ధి కలుగుతుంది. అలాగే మట్టితో తయారు చేసి పూజించినట్లయితే అన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అందుకనే మన వాళ్ళు పూర్వం మట్టితో తయారు చేసేవాళ్ళు, అది సంప్రదాయం. కానీ ఈ కాలంలో గొప్ప మార్పు వచ్చింది. ఏంటంటే వస్తువు వలన కలిగే ప్రయోజనం కంటే, వ్యక్తి వలన కలిగిన కలిగే ప్రయోజనం కంటే రంగు రూపం ప్రధానమయ్యాయి. వ్యక్తులు తమకు లేని రూపాన్ని రంగుల ద్వారా అలంకరించుకుంటున్నారు, అందంగా కనబడడానికి ప్రయత్నిస్తున్నారు, అదే గొప్ప అనుకుంటున్నారు. అలా సుగుణవంతులుగా ఉండడానికి ప్రయత్నం ఏం చేయటం లేదు. ఆ విధంగా ఆకార సంబంధమైన సౌకర్యం అంటే మన కంటికి బాగా కనబడడం అనేది మనుషుల విషయంలో ప్రాధాన్యం వహిస్తుంది, వస్తువుల విషయంలో ప్రాధాన్యం వస్తుంది. నల్ల బెల్లం, నల్ల అంటే మరీ నలుపు కాదు, మామూలుగా ఉండే బెల్లం రంగుగా లేకపోతే అది అక్కర్లేదంటున్నారు, దాన్ని రంగు వేసి మరీ తీసుకుంటున్నారు. పంచదార మామూలుగా తయారైతే అది నచ్చట్లేదు, దానికి బాగా తెల్లటి కోట కలిగించి తీస్తున్నారు. పూర్వం ఆ తెలుపు రంగు కావడం కోసం ఎముకలు కలిపేవారని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు కెమికల్స్ కలుపుతున్నారు, వాటి వలన హాని కలుగుతుందని డాక్టర్లు అంటున్నారు. సరే, ఆ తెల్లటి మరి తెల్లగా ఉండాలి. అలాగే ఉప్పు నల్లగా ఉంటే పనికి రావటంలా, బాగా తెల్లగా తయారు చేసి ఆ పైన దాన్ని కొనుక్కుంటున్నారు. ఇలా రంగుకి ప్రాధాన్యం వచ్చిందనమాట. తర్వాత ఆయన మూషిక వాహనుడు. చాలామందికి సందేహం వస్తుంది, మూషికం చిన్నది, గణపతి ఆకారం పెద్ద, దానిపై ఎలా ఎక్కుతాడు? అది మామూలు ఎలక కాదు. సౌభరి మనోమయి దంపతులు వాడు వనంలో తపస్సు చేస్తుంటే క్రౌంచుడనే గంధర్వుడు ముని ఇంట్లో లేనప్పుడు ఆ మనోమయిని బలాత్కరించబోయాడు. ఆమె ఆర్తనాదం చేస్తే సౌభరి వచ్చి శపించాడు, నువ్వు ఎలకవకమ్మని. వాడు కాళ్ళ మీద పడ్డాడు. పడితే వినాయకుడు అవతరిస్తాడు. అవతరించినప్పుడు, విఘ్నరాజుగా అవతరించినప్పుడు నువ్వు ఆయన్ని శరణు వేడతావు, ఆయనకు ఆయన సేవ నీకు లభిస్తుంది అని ఆయన అనుగ్రహించాడు. ఆ తర్వాత ఆ విఘ్నరాజు అవతరించినప్పుడు ఇతడు పార్శ్వమహాముని ఆశ్రమంలో కన్నాలు పెట్టడం ప్రారంభించాడు. ఈ ఎవరు, ఈ మూషికుడు అనమాట, క్రౌంచుడు. వస్తే అప్పుడు ఆయన తన పాశంతో బంధించాడు. అప్పుడు తన పౌర్వ పూర్వ వృత్తాంతాన్ని చెప్పి తన సేవన స్వీకరించమని ప్రార్థించాడు. అప్పుడు ఆ మూషికుడు అనేటువంటి అసురుణ్ణి, క్రౌంచుణ్ణి ఆయన తన వాహనంగా చేసుకున్నాడు. కనుక అది ఆకారంలో మూషకమే తప్ప అది మామూలు మూషకం కాదు, బాగా శక్తివంతుడైన వాడు. ఇలాగా గణేశునికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకు గణేశ పురాణంలో ఉన్నాయి. గణేశ నవరాత్రాలు చేసేటప్పుడైనా కనీసం ఈ గణేశ పురాణం చదువుకోవడం, చదివించుకోవడం మంచిది. దానివలన గణేశుని ఉపాసన, ఆయన గొప్పతనం అవన్నీ తెలుస్తాయి. స్వస్తి.